ఇక్కడ మాత్రమే. టైర్లు తిరుగుతున్నాయి చూడండి. రెండు టైర్లు ఆ పక్కదే, ఈ పక్కదే.
ఇది డీజిల్, పెట్రోల్ కూడా ఉందా?
ఇది రియర్.
ఇవి.
మనకి ఈ కెమెరాలో మీకు ఒక బ్యాక్ కావాలనుకుంటే బ్యాక్.
మిగతావన్నీ 9, 9.3, 5 అట్లా 12 దాకా వెళ్ళాను.
వరలక్ష్మి టాటా మొబైల్స్ వారి ఆధ్వర్యంలో కొత్తగా TATA CURVV కార్ అయితే లాంచ్ చేయడం జరిగింది. సో దీని గురించి మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు దేవి అండి. నేను వరలక్ష్మి ఆటోమొబైల్స్లో కస్టమర్ అడ్వైజర్గా వర్క్ చేస్తున్నాను. సో TATA CURVV అనే వెహికల్ కొత్తగా లాంచ్ చేయబడింది, అది మన షోరూంలో ఇక్కడ నెల్లూరులో.
ఓకే,
సో ఈ వెహికల్ గురించి చెప్పాలంటే కొత్తగా మన ఈ సెగ్మెంట్లో అయితే 12.3 inches infotainment system అనేది ఫస్ట్ టైం మనకి ఇచ్చున్నారు. అండ్ దీంట్లో సేఫ్టీ పరంగా చూసుకున్నా కూడా 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది స్టాండర్డ్గా ఉన్నాయి ఏ దాంట్లో తీసుకున్నా కూడా. 10 inches digital instrumental cluster ఇచ్చున్నారు. సో దాంట్లోనే నావిగేషన్ అనేది కూడా మనకి వస్తుందన్నమాట. సో మనకి డ్రైవింగ్కి ఎక్కడైనా వెళ్ళాలన్నా ఈజీగా ఉంటుంది. అండ్ దీంట్లో 9 JBL modes ఇచ్చున్నారు. మ్యూజిక్ కూడా మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ పానరోమిక్ సన్ రూఫ్ అనేది ఫస్ట్ టైం మన దాంట్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు టాటా కర్వ్లో. సో ఇంకా మరెన్నో ఫీచర్స్ ఉన్నాయి.
TATA CURVV కార్ గురించి అయితే కొన్ని ఫీచర్స్ అయితే చెప్తారు. సో ఈ కార్ యొక్క ఫీచర్స్ ఏంటి అండ్ ఎలా ఉంటుంది?
నమస్కారం అండి, నా పేరు వారిస్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇక్కడ వరలక్ష్మి ఆటోమొబైల్స్లో కస్టమర్ అడ్వైజర్గా పనిచేస్తున్నాను. సో మొట్టమొదటిసారిగా మన ఇండియాలో టాటా మోటార్స్ వాళ్ళు కూపే ఎస్యూవి అనే డిజైన్ని ఎస్టాబ్లిష్ చేశారనమాట. ఇది బేసిక్గా మనకి luxurious cars like Lamborghini Urus, BMW X6 ఇలాంటి వేరియంట్స్లో మాత్రమే దొరుకుతుంది.
ఎస్.
సో కస్టమర్స్ అనేవాళ్ళు ఒక 50-60 లక్షలు పెట్టి వెచ్చించి తీసుకునే డిజైన్ ఏదైతే ఉంటుందో, టాటా వాళ్ళు for the first time starts from the ex showroom of 9.99 ల్యాక్స్తో మనకి ఇండియన్ మార్కెట్లోకి తీసుకొచ్చారనమాట. సో దీంట్లో మనకి స్టాండర్డ్గానే ఫ్రమ్ the start variant నుంచి మీకు స్టాండర్డ్గా 6 air bags, LED DRLs and head lamps, flush door handles అనమాట. అడిషనల్ లగ్జరీని యాడ్ చేస్తాయి వెహికల్కి. సో దాంతోపాటు అతి ముఖ్యంగా 500 litres of boot స్పేస్ని తీసుకొచ్చారు. సో అక్కడి నుంచి మనకి అప్ టు అడాస్ అండ్ వివిధ రకాల ఇంజన్ స్పెసిఫికేషన్స్ కూడా ఉంటాయన్నమాట. మీకు 1.2 litres petrol engine, 1.5 litres diesel engine ఉంటుంది. అండ్ that to same మీకు 1.2 litres GD engine కూడా తీసుకొని వచ్చారు. సో దీనివల్ల కస్టమర్స్ వారికి అనుగుణంగా ఏదైతే ఇంజన్ స్పెసిఫికేషన్ కావాలనుకుంటారో దాన్ని వాళ్ళు పొందగలుగుతారు అనమాట. సో వాళ్ళకి తగిన వేరియంట్ వాళ్ళు ఏది సెలెక్ట్ చేసుకోగలుగుతారో ప్రతి దాంట్లో ఇది అందుబాటులో ఉంటుంది. సో ఇది యాక్చువల్గా గో టు వేరియంట్ ప్రజెంట్ ఉన్న ఇండియన్ కార్ జనరేషన్లో.